నా భర్త పుష్ప 2 సినిమా ముందు ఏ సినిమా కూడా ఆడదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు స్నేహారెడ్డి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఇక అల్లు అర్జున్ సినిమాలు తీస్తున్న విషయం తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పాన్ ఇండియా స్టార్గా పుష్ప 1 సినిమాతో మరి పాన్ ఇండియా స్టార్ అయిపోయారు. ఇక్కడ తెలుగు రాష్ట్రాలలోనే కాదు, అటు తమిళ్, హిందీ చాలా రాష్ట్రాలలో కూడా మరి హాలీవుడ్, బాలీవుడ్ అని తేడా లేకుండా కూడా మరి మంచి పాపులేషన్ సంపాదించుకున్నాడు అల్లు అర్జున్. అయితే రీసెంట్గా పుష్ప 2 షూటింగ్ కూడా మొదలుపెట్టాడు. ఆ యొక్క షూటింగ్ కూడా త్వరలోనే రిలీజ్ కాబోతుంది, త్వరలోనే అందరి ముందుకు రాబోతుంది. ఇక అల్లు అర్జున్ ఫ్యాన్స్ సంబరాలు జరుపుకోవాలి అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. అయితే ఈ విషయంలో స్నేహారెడ్డి మాట్లాడుకొస్తూ పుష్ప 2 కొంచెం వివాదంలో ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు. పుష్ప 2కు సంబంధించి ఆ సినిమాతో పాటు ఏ సినిమా రిలీజ్ అయినా సరే ఏ ఒక్క సినిమా కూడా ఆడదు, పుష్ప 2నే ముందుంటుంది. నా భర్త తీసే సినిమా ఖచ్చితంగా మంచి రెస్పాన్స్ ఉంటుంది అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట స్నేహారెడ్డి, అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎన్ని ఏదేమైనా మరి పుష్ప 2 ప్రతి ఒక్కరూ ఆదరించాలని చెప్పి అటు డైరెక్టర్స్ కానీ ఇటు అల్లు ఫ్యామిలీ కానీ అందరూ కూడా ఎంతో ఎమోషనల్ అవుతూ ఉన్నారు. ఇక అల్లు అర్జున్ చేసిన మిస్టేక్ వల్ల ఇదంతా రాద్ధాంతం జరుగుతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. కానీ మొత్తానికి అయితే సినిమా మీద ఉన్న అభిమానంతో, హీరో పక్కకు పెడితే సినిమా మీద ఉన్న అభిమానంతో కూడా ఆదరిస్తారనే నమ్మకం అల్లు ఫ్యామిలీకి ఉంది.